సెకండ్ సాధారణ ఎన్నికల్లో భాగంగా సంగారెడ్డి మున్సిపల్లో నిన్న జరిగిన పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగింది. దాదాపు డెబ్బై శాతం పోలింగ్ అనేది నమోదైంది. దానికి సంబంధించిన బ్యాలెట్ బాక్సెస్ అన్నీ ఇక్కడ తారా డిగ్రీ కాలేజీలో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. రేపు పదమూడో తారీఖు రోజు కౌంటింగ్ ప్రక్రియ అనేది మార్నింగ్ ఆరు గంటలకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియలోకి క్యాండిడేట్ అండ్ కౌంటింగ్ ఏజెంట్ను కూడా అందులోకి అను అలౌ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. మనకు నిన్న యాభై ఎనిమిది వేల ఓట్లు పోలయ్యాయి కాబట్టి రిజల్ట్స్ తొందరగా వచ్చే విధంగా ఏర్పాట్లు అనేది కొనసాగిస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు ప్రతి వెయ్యి ఓట్లకు ఒక కౌంటింగ్ సూపర్వైజర్, అదేవిధంగా ఒక ఇద్దరు అసిస్టెంట్లను కూడా అపాయింట్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే సిబ్బంది నియామకం పూర్తి చేసుకొని ప్రతి రూమ్లలో కౌంటింగ్ హాల్లో కూడా సిబ్బందిని కేటాయించుకొని తొందరగా రిజల్ట్ వచ్చే విధంగా చూస్తున్నాం. ఉదయం ఆరు గంటలకు ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటలలోపే పూర్తి ప్రక్రియ కొన పూర్తి చేసి ఫైనల్ రిజల్ట్ అనౌన్స్ అయ్యే విధంగా అధికారులంతా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి రూమ్లో ఆర్ఓకి ఒక సపరేట్ కౌంటింగ్ హాల్ అపాయి ఇవ్వడం జరిగింది. ప్రతి ఆర్ఓ పరిధిలో దాదాపు మూడు వార్డులు మనకు డిజిగ్నేట్ చేయడం జరిగింది కాబట్టి మూడు టేబుల్స్ వారికి అనుకూలంగానే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రక్రియ అంతా మధ్యాహ్నం పన్నెండు గంటల్లో పూర్తి చేస్తాము. ఇక్కడ అదనపు భద్రత కోసం గౌరవ ఎస్పీ గారికి, అదేవిధంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ప్రక్రియ అనేది సాఫీగా కొనసాగిస్తాం. మొదటగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఉంటుంది. అది పూర్తయిన తర్వాత యాక్చువల్ బ్యాలెట్ లెక్కింపు కూడా కంటిన్యూ చేస్తాం.
ఎన్ని టేబుల్స్?
మనకు ముప్పై ఎనిమిది వార్డులు ఉన్నాయి కాబట్టి పదమూడు రూమ్స్లలో ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రతి రూమ్లో మూడు మూడు టేబు ఆరు టేబుల్స్ చొప్పున, అంటే ఒక ఆర్ఓకి మూడు వార్డులు ఉంటాయి కాబట్టి ప్రతి వార్డుకి ఒక రెండు టేబుల్స్ చొప్పున, అదేవిధంగా సిబ్బందిని కూడా అదేవిధంగా నియామకం చేసుకొని మొత్తం ప్రక్రియ పన్నెండు గంటల్లో పూర్తి చేస్తాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.